రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ద్వారా రాహుల్ గాంధీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రోజు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు అంటేనే సామాజిక న్యాయం అని చెప్పేసి ఈరోజు భారతదేశం యావత్ కూడా ఆలోచన చేస్తున్న తరుణం దానికి ప్రధాన కారణం భారత్ జోడో యాత్ర ఎంతో సాహసోపేతంతో కూడిన భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు ఎండనక వాననక చలెనక భారతదేశాన్ని ఏకం చేయాలి భారతదేశంలో అందరూ సమానమే అనే ఆలోచనతో ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని ఒక సాహసోపేతమైన యాత్ర భారత్ జోడో యాత్ర చేసిన మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి గొప్పతనం గురించి ఈరోజు అందరికీ కూడా తెలుసు ముఖ్యంగా మేమెంతో మాకంతా అనే నినాదంతో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని భారతదేశం మొట్టమూటంగా కులగణన చేయాలని చెప్పేసి మొట్టమొదటిగా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పులగణన చేసి ఎవరు ఎంత అనేది మొత్తం నిర్ణయం చేసి ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఈ కుల గణన విషయంలో నిర్ణయం తీసుకున్నారంటే దానికి ప్రధాన కారకులు శ్రీ రాహుల్ గాంధీ గారి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా గతంలో ఇందిరా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ భారతదేశంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు మైనారిటీ వర్గాలకు ఎంతో గొప్ప అంటే సాధించిన వ్యక్తులు రాజీవ్ గాంధీ గారు ఇందిరా గాంధీ గారు వారి బాటలోనే ఈరోజు వారి తల్లుడు శ్రీ రాహుల్ గాంధీ గారు నడుస్తా ఉన్నారు ఈరోజు రాహుల్ గాంధీ గారి బతులే సందర్భంగా ఈ రోజు బీసీ కుల అన్ని కూడా పెద్ద ఎత్తున వివిధ కుల సంఘాలు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది వాళ్ళ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మేము ఈ రోజు మా పార్టీ స్టార్డు మేము ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది మేము జనాభా ప్రాతిపదిక ప్రకారం లోకల్ బాడీ ఎన్నికలలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా మేము బీసీలకు కల్పిస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది చేయాలంటే అది కేంద్రంలో బిజెపి చేయాల్సింది ఈరోజు ఆల్రెడీ కేంద్రానికి మేము ప్రతిపాదనలు పంపిణాం ఈ నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ కాబట్టి ఈ రోజు బీజేపీ నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మేమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి